ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం పంచాయతీ పరిధిలో సెల్ టవర్ నిర్మాణం చేపట్టవద్దు అంటూ నినాదాలు చేస్తూ స్థానికులు ఆందోళన చేశారు. ఇళ్ల మధ్య సెల్ టవర్ నిర్మాణానికి ఎటువంటి అనుమతులు లేకుండానే నిర్మిస్తున్నారంటూ చిలుకూరు రాధారెడ్డి తన గోడును వ్యక్తపరిచారు. అలాగే సెల్ టవర్ నిర్మాణం చేస్తున్న స్థలం వద్దకు వెళ్లి నినాదాలు చేశారు. పంచాయతీ సెక్రటరీ వద్దకు వెళ్లి వివరణ కోరారు. అలాగే గ్రామ సర్పంచ్ గుమ్మడి శ్రీనివాసులకి నిర్మాణం చేపట్టొద్దంటూ గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
తీసుకొని వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయాలి.
అవును.
కానీ ఒకటైతే ప్రైవేట్ స్థలం నేను గమ్మునుండా.
సెల్ టవర్ నిర్మాణం నిలిపేయాలి. ప్రాణాలతో ప్రమాదము.
ప్రమాదము.
టవర్ని సెల్ టవర్ నిలిపేయాలి.
మాకు ఇంటి పక్కనే సెల్ టవర్ నిర్మిస్తున్నారు. కానీ దీన్ని ఆపవలసిందిగా మేము కోరుచున్నాం. మాకు ఎటువంటి దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది.
ఇబ్బంది.
ఎక్కడైనా బయట నిర్మించుకునే పని అయితే నిర్మించుకోమను, కానీ మా ఇంటి పక్కన ఈ పరిసర ప్రాంతాలకి ప్రమాదం కాబట్టి ఇక్కడ వద్దు.
మా ఇంటి పక్కనే సెల్ టవర్ నిర్మించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం అని తెలిసి మేము అందరం గ్రామంలో మా వీధి వాళ్ళు అందరం కలిసి మాట్లాడుకొని దీన్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఏం సాధ్యపడటం లేదు. ఈ సెల్ టవర్ వల్ల చాలా ప్రమాదం అని చెప్పి అందరం భయపడుతున్నాం. మాకు అది ఇప్పుడు ఎంపీడీఓ గారికి కూడా నిన్న అర్జీ ఇవ్వటం జరిగింది. ఆయన ఏమంటే నాకేం పర్మిషన్ ఎవరు రాలేదు, నేను ఇవ్వలేదు ఎవరికి అని చెప్పాడు. లేదంటే మా సెక్రటరీ వస్తాడు, ఆపిస్తాడు, పని కానీ చేస్తుంటానని చెప్పాడు. ఇంకా ఆయన రాలేదు. ఇది జరుగుతూ ఉంటే వాళ్ళు ఏమో నిర్మాణం చేస్తూ ఉన్నారు. అందరూ భయపడతా తిరుగుతా దాన్ని ఆపేదాని ప్రయత్నం చేస్తున్నాము. ఏం చెప్పాలి?
ఈ ఊరికి సంబంధించింది నలుగురు ఇళ్ల సందన పెట్టడం అనేది ఎప్పుడో ఆ మిద్ది మీద ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, ఇయ్యి ఉన్నాయి. ఒక 10 ఏళ్ల యువతలు ఎక్కడనో మిద్ది మీద పెట్టున్నాయి కానీ ఇళ్ల పక్కన పెట్టున్నాయి కానీ ఒక 10 ఏళ్ల యువతలు ఎక్కడో చూపిస్తామనండి, అట్ట పెట్టుకోమనండి. ఎప్పుడో తెలియక పెట్టున్నారు, పెట్టాలని చెప్పడంలే,
పవర్ లేదు సార్, 2G కదా.
పెట్టాలని చెప్పడంలే, అట్లా జరిగింది అది. ఇప్పుడు ఏంటంటే తెలిసి తెలిసి దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది ఎంత ఇది. ఏడే ఆమెనే ఉన్నవాళ్ళే మేము ఉండేది బిరుగా 20 ఇళ్ళు ఉన్నాయి, వెళ్తాయి. తర్వాత తరాలు చాలా మంది ఉన్నారు. వీళ్ళు అనుకుంటున్నారు కాపాడకే కాపాడే వీళ్ళు కాపాడే ఇబ్బంది చేస్తున్నారు, కాపాడే ఇబ్బంది చేస్తున్నారు అనుకుంటున్నారు. కావాలా ఇంటే 20 ఇళ్ళు ఉన్నాయి, ఇప్పటికే లోపల వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి.
వీళ్ళు పోరాడి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు.
తర్వాత గ్రామం కూడా ఆలోచించమను, ఎంతసేపు ఎవరికి మాకెందుకు పట్టిందిలా మాకెందుకు పట్టిందిలా అని అందరూ ఎక్కడ పడ్డాళ్ళు అక్కడ ఉన్నారు. ఈ కాపాడలే కనపడుతున్నారు బయట. అంత అవసరం కూడా ఏలే.